దివ్యాత్మస్వరూపులైన ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలుగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించిన ఆధ్యాత్మిక గురువులకు పాదపద్మములకు నమస్సుమాంజలి. మనిషి ఆనందంగా జీవించడం ఎలా? మనిషి జీవితంలో గమ్యం చేరాలంటే ప్రయాణం సాగించాలి. అదే ఆధ్యాత్మిక జీవితంలో గమ్యం చేరాలంటే ప్రయాణం ఆపాలి. అలాగే జ్ఞానం వలన లాభం ఏంటంటే లాభం యొక్క అవసరం లేకపోవడమే. ఇది అర్థం కాకపోతే నన్ను సంప్రదించవచ్చు ఎనీ టైం. ఇప్పుడు మీకు ఈ ఆలోచన వలన ఆనందంగా ఎలా ఉండాలనేది చిన్న స్టోరీ చెప్తాను మీకు. ఒక గురువుగారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్ని ఒకరోజు గురువుగారు పిలిచి, మీరు ఇద్దరు వెళ్ళి పలాని జమీందారు గారి ఇంట్లో భోజనానికి పిలిచారు, వెళ్ళి భోంచేసి రండి అని పంపించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. వెళ్తే జమీందారు గారు షడ్రసోపేతమైన భోజనాలు ఏర్పాటు చేశారు. శుభ్రంగా తిన్నారు. తిన్న తర్వాత జమీందారు గారు ఈ శిష్యులిద్దరికీ దక్షిణ ఇచ్చి పంపించారు. ఆ దక్షిణ తీసుకొని ఇద్దరు ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమానికి వచ్చిన తర్వాత గురువుగారు వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తే ఒక శిష్యుడేమో ఆనందంగా ఉన్నాడు, ఒక శిష్యుడు విచారంతో ఉన్నాడు. ఫస్ట్ గురువుగారు విచారంతో ఉన్న శిష్యుడిని, అరే ఏంటి నువ్వు ఎందుకు విచారంగా ఉన్నావంటే, ఏం లేదు గురువుగారు, జమీందారు గారు బాగా ధనవంతులు కదా, జమీందారు గారు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారనుకున్నాను, కానీ రెండు రూపాయలే ఇచ్చారు, దానికి నాకు విచారంగా అనిపించింది, బాధగా ఉంది అన్నాడు. సరే నువ్వెందుకు ఆనందంగా ఉన్నావురా అని రెండో శిష్యుడిని అడిగితే, గురువుగారు జమీందారు గారు ధనవంతులే కానీ డబ్బు దగ్గర పిసినారి కాబట్టి నేను పావలానో అర్ధ రూపాయో ఇస్తాడనుకున్నాను, నాకు రెండు రూపాయలు ఇచ్చారు, అందుకని నాకు ఆనందంగా ఉంది అన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే మన ఆలోచనే మన ఆనందానికి కారణం, మన ఆలోచనే మన దుఃఖానికి కారణం అనేది తెలుసుకోబడుతుంది. భగవాన్ రమణ మహర్షులు చెప్పినట్టు who am I నేను ఎవరు, ప్రతి ఒక్కరూ కూడా నేను ఎవరు తెలుసుకోండి. నేను అంటే ఫిజికల్గా బాడీగా ఉండే ఈ మనిషి వేరు, మనిషి లోపల ఉండే ఆ నేనుని పట్టుకోవాలి అనేదే భగవాన్ రమణ మహర్షులు గారు చెప్పింది. హూయామై అంటే నేను ఎవరు అది తెలుసుకోండి. ఎవరికి ఎవరు నేను ఎవరు అని తెలుసుకుంటే ఆనందంగా జీవించవచ్చు. మీకు ఎలాంటి ఆర్థిక, ఆధ్యాత్మిక, శారీరక, మానసిక సమస్యలు ఏ ఉన్నా ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి సంప్రదించి ఉచితముగా సమాధానం పొందవచ్చు. సహనమే సంస్కృతి. ధన్యవాదాలు.